రాధాకృష్ణుల ప్రేమ మ‌న‌కు ఏం వివరిస్తుంది? Valentine day special story. ప్రేమంటే రెండు హృదయాల స్పందన, రెండు మనసుల కలయిక. ప్రేమంటే స్వార్థాన్ని జయించడం, సేవాభావాన్ని పెంపొందించుకోవడం, త్యాగాన్ని అలవరుచుకోవడం. అచ్చం రాధాకృష్ణుల ప్రేమ మనకి ఇదే చెప్తుంది. ఇలాంటి ఎన్నో అర్థాలను వివరిస్తుంది, అవలంబించేలా చేస్తుంది. రాధాకృష్ణుల బంధం మనకు పరిమితమైనది. రాధ ప్రేమ తత్వం కృష్ణుడు అయితే కృష్ణుడి సర్వగత చైతన్యం రాధ. వీరి ప్రేమ ఇహలోకానికి సంబంధించినది కాదు. రాధాకృష్ణుల రాసలీలలు మోక్షానికి సంబంధించినవి. శ్రీకృష్ణుడి యశోద తనయుడిగా, రేపల్లె ముద్దుబిడ్డగా, పాండవ రాయబారిగా, అర్జునుడి రథసారథిగా, గీతాచార్యుడిగా ఇలా ఎన్నో రీతుల్లో ఆరాధిస్తాం. కానీ కృష్ణ ప్రేమ అనగానే గుర్తుకు వచ్చే ప్రేమిక రాధ. వారి ప్రేమతత్వం జగతికి ఆదర్శం. రాధాకృష్ణులు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. వీరిద్దరిని వేరుగా చూడలేం. శ్రీకృష్ణుడికి అష్ట భార్యలున్నా పదహారు వేల మంది గోపికలున్నా సరే రాధే ఆయన ప్రేమ సామ్రాజ్ఞి. రాధకు కూడా అంతే. ఆమె హృదయ స్పందనలో నందబాలుడే ఉంటాడు. వారిద్దరిది ఒకటే తత్వం, అది ఏకత్వం. కృష్ణుడి స్మృతుల్లో రాధ మనసు పులకాంకితమైతే రాధను తలుచుకున్న శ్రీకృష్ణుడికి మేను రోమాంచితమవుతుంది. బృందావనం, వెన్నెల రాత్రులు, మురళీనాదం, యమునా తీరం వారి నిర్మలమైన ప్రేమకు సాక్ష్యాలు. కోరికను ప్రేమ అనుకుంటారు కొందరు, అభిమానాన్ని ప్రేమ అని అపోహపడతారు మరికొందరు, మోహాన్ని ప్రేమగా భ్రమిస్తారు ఇంకొందరు. చాలామంది కామాన్ని ప్రేమ అనుకొని మోసపోతుంటారు. నిజానికి వీటన్నిటి వెనుక ఉండేది స్వార్థం మాత్రమే. బృహదార్యక ఉపనిషత్తులో లోకంలో భర్తను ప్రేమించేది భర్త కోసం కాదు, ఆత్మ కోసం. భార్యను ప్రేమించేది కూడా ఆత్మ కోసమే. అలాగే సంతానాన్ని ప్రేమించేది కూడా ఆత్మ కోసమే అని యజ్ఞవల్క మహర్షి తన భార్య మైత్రేయికి ఆత్మతత్వాన్ని ఉపదేశిస్తాడు. ఎవరు దేన్ని ప్రేమించినా తన సుఖం కోసమే చేస్తారు, కానీ ఎదుటివారి సుఖం కోసం కాదు. దీనిని నిజమైన ప్రేమగా పరిగణించలేం. ఇది అవసరార్థక ఏర్పాటు మాత్రమే. దీన్ని మానవులు ప్రేమగా వర్ణిస్తారు, కానీ మానవ మాతృలే అయినా రాధమ్మది స్వార్థాన్ని దాటిన ప్రేమ. తనను తాను సంపూర్ణంగా అర్పించుకున్న అరుదైన వైనం ఆమెది. దేవతలు కూడా ఆత్మార్పణ చేసి శూన్యాలుగా మారడానికి భయపడతారు, కానీ రాధ ఆ భయాన్ని అధిగమించింది. అంతటి పరమోత్కృష్ట ప్రేమాత్మత స్థితి ఆమెది. అందుకే ప్రేమ ఆమెను రసరాగిని చేసింది, సర్వదేవతా శిరోమణిగా మార్చింది, సకల లోక సామ్రాజ్ఞిగా కీర్తి కట్టబెట్టింది. శ్రీకృష్ణుడు కూడా నిరంతరం రాధనామాన్ని జపిస్తుంటాడని, ఆమెనే ధ్యానిస్తూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు రాధకు దాసుడా, నిరంతరం రాధను ధ్యానిస్తాడా అని కొందరు అనుమానాలు వ్యక్తపరుస్తారు. కానీ ప్రేమలో సమస్తం సంభవమే. ప్రేమకు కట్టుబడినట్లుగా భగవానుడు దేనికి లొంగడు. రాధాకృష్ణుల ప్రేమను గురించి ప్రియే చారుశీలే అష్టపదిలో స్మరగారల ఖండనం, మామశిరాశి మండనం, దేహీ పద వల్లవం ఉదారం అని రాశాడు జయదేవుడు.
అంటే తన తలపై చిగురుటాకుల వంటి పాదాలను ఉంచామని రాధను కృష్ణుడు ప్రాధేయపడుతున్నాడని దీని భావం. నేనేంటి ఇలా రాశాను అని బాధపడుతూ రాసిన దానిని కొట్టివేసి పాప పరిహారం కోసం స్థానానికి వెళ్ళాడట జయదేవుడు. ఆ కవీశ్వరుడు వచ్చేసరికి ఇంతకు ముందు రాసిన పంక్తులు మళ్ళీ ఉండడం చూసి ఆశ్చర్యపోయాడట. జయదేవుడి రూపంలో శ్రీకృష్ణుడే వచ్చి ఆ పాదాలను మళ్ళీ రాసి భోజనం కూడా చేసి వెళ్ళాడట. భార్య ద్వారా తెలుసుకున్న జయదేవుడు రాధాకృష్ణుల ప్రేమకు దాసోహమయ్యాడు. రాసక్రీడ సమయంలో రాధ పాద ధూళిని శిరస్సును ధరించి కృష్ణుడు తనను తాను మర్చి ఆనందలోకంలో తేలియాడేవాడని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ప్రేమ విషయంలో శ్రీకృష్ణుడి అవతల రాధ ఉంటే రాధకు అవతల మాత్రం ఎవ్వరూ కనిపించరు, శూన్యం తప్ప. ఇదే రాధాకృష్ణుల ప్రేమ కథ.